మామూలుగా మనం విలేజ్లో ఉన్న వాళ్ళైతే ఇంట్లో ఉన్నటువంటి కిచెన్ చెత్తను మొత్తము బయట మనకి ఎక్కువగా ఓపెన్ ప్లేస్ ఉంటుంది కాబట్టి అక్కడ పడేస్తాము. సిటీలో ఉన్న వాళ్ళైతే ఏం చేస్తారంటే వాళ్ళు ఒక డస్ట్బిన్స్ ఉంటాయి కాబట్టి ఒక ప్లేస్కి వెళ్ళి పడేసి వస్తారు. మరి సింగపూర్లో కిచెన్లో వచ్చిన చెత్తను ఏ విధంగా పడేస్తారో మీకు ఈ వీడియోలో చూపిస్తాను. చూడండి ఎన్ని చెప్పులు ఉన్నాయో, ఇవన్నిటిని కలిపి ఒక షాప్ పెట్టుకునేలాగా ఉన్నాయి కదా. సరే, కానీ నేను ఫస్ట్ ఉన్న హౌస్ ఏంటి అని అంటే మనం చెత్తను బయటకు వచ్చి పడేయాల్సిన అవసరం లేదు. మనకు కిచెన్లోనే ఒక డోర్ లాగా ఉంటుంది. జస్ట్ అది ఓపెన్ చేసి అందులో మనం కవర్లో పెట్టేసి చెత్త మొత్తాన్ని పడేయాలి. కవర్లో ఎందుకు పెట్టాలంటే అది మొత్తం క్లోజ్ సిస్టమ్ కాబట్టి, ఒకవేళ మన కవర్లో పెట్టకపోతే ఆ సైడ్స్ మొత్తం స్టిక్ అయిపోయి స్మెల్ వస్తుంది కాబట్టి వాళ్ళందరూ కవర్లో పెట్టి పడేస్తారు. ఇక్కడ కూడా అంతే. కానీ ఏంటి అని అంటే ఇక్కడ ప్రతి ఒక్క ఫ్లోర్కి ఒక డస్ట్బిన్ అనేది ఉన్నది. బట్ ఇది ఏంటంటే ఓపెన్ కాదు, మొత్తం క్లోజ్ సిస్టము. కింద మనకు కనిపిస్తుంది కదా, ఆ హ్యాండిల్ని లెగ్తో ప్రెస్ చేయాలి కిందికి, అప్పుడు ఈ డోర్ అనేది మనకు ఓపెన్ అవుతుంది. అది ఓపెన్ అయిన తర్వాత మనం అందులో చెత్త పడేయాలి. దీని ద్వారా ఉపయోగం ఏంటి అని అంటే మనకు ఇన్ఫెక్షన్స్ ఎక్కువ రాకుండా ఉంటవి, స్మెల్ కూడా రాదు. ఇంకేంటి అంటే ఎక్కువ పని వాళ్ళు కూడా మనకు అవసరం పడరు కదా ఈ పని చేయడానికి. క్లోజ్ సిస్టమ్ కాబట్టి ఎక్కడైతే ఏరియాలో వాళ్ళు కలెక్ట్ చేసుకుంటారో అక్కడికి ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది. ఎవరికైతే ఈ వీడియో నచ్చిందో please like, share, subscribe. Thank you.